ఓం శాంతి. పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, అత్యంత ఉన్నతమైన పదవిని పొందాలి అంటే స్మృతి యాత్రలో మునిగి ఉండాలి. ఇదే ఆత్మిక ఉరిత్రాడు. బుద్ధి తన ఇంటిలోనే వ్రేలాడుతూ ఉండాలి. అంటే బాబా తప్ప ఏమీ గుర్తు రాకూడదు. ఇల్లు బాబా. ప్రశ్న: ఎవరి బుద్ధిలో జ్ఞాన ధారణ జరగదో వారి గుర్తులేవి? జవాబు: వారు చిన్న చిన్న మాటలకు కూడా విసుక్కుంటూ ఉంటారు. ఎవరి బుద్ధిలో ఎంత జ్ఞాన ధారణ జరుగుతుందో వారు అంత సంతోషంగా ఉంటారు. ఈ ప్రపంచం ఇప్పుడు క్రిందకు దిగజారాల్సిందే, ఇందులో నష్టం తప్పకుండా జరుగుతూనే ఉంటుంది అని బుద్ధిలో ఉంటే ఎప్పుడూ విసుక్కోరు, సదా సంతోషంగా ఉంటారు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. అత్యంత ఉన్నతులైన వారు భగవంతుడు అని పిల్లలకు తెలుసు. ఆత్మల బుద్ధి యోగము ఇంటి వైపుకు వెళ్ళాలి, కానీ ఇది బుద్ధిలో ఉన్న మనుషులు ఈ ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా లేరు. సన్యాసులు కూడా బ్రహ్మతత్వాన్ని ఇల్లు అని భావించరు. వారు బ్రహ్మంలో లీనమవుతాము అని అంటారు. ఇల్లు అంటే అక్కడ నివసించాలి. పిల్లలైనా మీ బుద్ధి అక్కడ ఇంటిపైన ఉండాలి. ఎవరైనా ఉరి కంబం ఎక్కితే ఎలా వ్రేలాడతారో అలా మీరిప్పుడు ఆత్మిక ఉరి కంబానికి వ్రేలాడినట్లు మీ బుద్ధి అక్కడ వ్రేలాడుతూ ఉండాలి. లౌకికంలో కూడా అంటూ ఉంటారు, ఏమి అలా వ్రేలాడుతూ ఉన్నావే ఇంటిని పట్టుకొని అని. అత్యంత ఉన్నతమైన తండ్రి వచ్చి అత్యంత ఉన్నతమైన ఇంటికి తీసుకువెళ్తారు అని మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలి. అత్యంత శ్రేష్టమైన బాబా మనకు మళ్ళీ అత్యంత ఉన్నత పదవిని ప్రాప్తి చేయిస్తారు. రావణ రాజ్యంలో అందరూ కనిష్ఠులుగానే ఉన్నారు, వారు ఉన్నతులు. ఇక్కడి వారు కనిష్ఠులు, వారికి ఉన్నతమైన వారిని గురించి తెలియనే తెలియదు. అలాగే ఉన్నతమైన వారికి కూడా కనిష్ఠుల గురించి తెలియదు. ఇక్కడుండే వారి గురించి స్వర్గంలో ఉండే వారికి తెలియదు. ఇప్పుడు నరకంలో ఉండే వారికి దేవతలను గురించి పూర్తి తెలియదు. అత్యంత ఉన్నతులు ఒక్క భగవంతుడేనని మీకు తెలుసు. భగవంతుడిని అంటూనే బుద్ధి పైకి వెళ్తుంది. వారు పరంధామంలో ఉంటారు. ఇది ఎవ్వరి బుద్ధిలోనూ ఉండదు. ఆత్మలైనా మీరు కూడా అక్కడే ఉండేవారు అని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు.
మిగతా వారికి ఆత్మలైన మనం అక్కడ ఉంటిమి అనేది తెలియదు. ఇక్కడ కేవలం పాత్రను అభినయించేందుకు వస్తారు. ఇది ఎవరి ఆలోచనలోనూ లేదు. అందరూ వారి వారి వృత్తి వ్యాపారాలలో మునిగి ఉన్నారు. ఇప్పుడు తండ్రి తెలుపుతూ ఉన్నారు, స్మృతి యాత్రలో మునిగి ఉంటే అత్యంత ఉన్నతులుగా అవుతారు. స్మృతి ద్వారానే ఉన్నత పదవి పొందాలి. మీకు నేర్పించే జ్ఞానం మర్చిపోయేది కాదు. చిన్న పిల్లలు కూడా వర్ణన చేస్తారు. కానీ యోగం గురించి పిల్లలు అర్థం చేసుకోలేరు. చాలామంది పిల్లలకు స్మృతి యాత్రను గురించి పూర్తిగా తెలియదు. మనం ఎంత ఉన్నతోన్నతంగా వెళ్తాం. మూలవతనం, స్థూలవతనం, సూక్ష్మవతనం. ఇక్కడ పంచతత్వాలు ఉన్నాయి. సూక్ష్మవతనము, మూలవతనంలో ఈ పంచతత్వాలు ఉండవు. ఈ జ్ఞానం ఒక్క బాబా మాత్రమే ఇస్తారు. అందువలన వారిని జ్ఞానసాగరులు అని అంటారు. చాలా శాస్త్రాలు మొదలైనవి చదవడమే జ్ఞానమని మనుషులు భావిస్తారు. ఎంతో ధనం సంపాదిస్తారు. శాస్త్రాలు చదివే వారికి ఎంతో గౌరవము లభిస్తుంది. ఇందులో గొప్పతనం ఏమీ లేదు అని ఇప్పుడు మీకు తెలుసు. అత్యంత ఉన్నతులు ఒక భగవంతుడు మాత్రమే. వారి ద్వారా మనం అత్యంత ఉన్నతమైన స్వర్గంలో రాజ్య పాలన చేయు వారిగా అవుతాం. స్వర్గం అంటే ఏంటి? నరకం అంటే ఏంటి? ఎనభై నాలుగు జన్మల చక్రం ఎలా తిరుగుతూ ఉంది? సృష్టిలో మీకు తప్ప ఈ విషయాలు ఇతరులు ఎవ్వరికీ తెలియవు. ఇదంతా కల్పన అని అంటారు మీరు చెప్పిన. అలా అనేవారు మన కులానికి చెందిన వారు కాదు అని అర్థం చేసుకోవాలి. వ్యాకుల పడరాదు. వారి పాత్ర లేకుంటే వారికి ఏమాత్రం అర్థం కాదు అని భావించాలి. ఇప్పుడు పిల్లలైన మీ తలలు చాలా ఉన్నతంగా ఉన్నాయి. మీరు ఉన్నతమైన ప్రపంచంలో ఉన్నప్పుడు మీకు నీచ ప్రపంచం గురించి తెలియదు. నీచ ప్రపంచంలోని వారికి ఉన్నతమైన ప్రపంచం గురించి తెలియదు. దానిని స్వర్గమని అంటారు. విదేశాల వారు స్వర్గంలోకి వెళ్ళారు. కానీ హెవెన్ ప్యారడైజ్ ఉండేది అని అంటారు. ముస్లింలు కూడా బహిషత్ అంటారు, జన్నత్ అంటారు. కానీ అక్కడికి ఎలా వెళ్ళాలో వారికి తెలియదు. ఇప్పుడు మీకు ఎంతో జ్ఞానం లభిస్తుంది. ఉన్నతాతి ఉన్నతమైన తండ్రి ఎంతో గొప్ప జ్ఞానమునిస్తారు. ఇది ఎంతో అద్భుతంగా తయారైన డ్రామా. డ్రామా రహస్యం గురించి తెలియని వారు ఇదంతా కల్పన అని అంటారు. ఇది పతిత ప్రపంచము అని పిల్లలైనా మీకు తెలుసు. ఓ పతిత పావన, మీరు వచ్చి మమ్మలను పావనంగా చేయమని పిలుస్తూ ఉంటారు. తండ్రి అంటున్నారు, ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత చరిత్ర రిపీట్ అవుతుంది. పాత ప్రపంచమే క్రొత్తదిగా అవుతుంది. అందుకే నేను రావాల్సి వస్తుంది. కల్ప కల్పము వచ్చి పిల్లలైన మిమ్మలను అత్యంత ఉన్నతంగా తయారు చేస్తాను.
పావనమైన వారిని శ్రేష్ఠులు అని, పతితమైన వారిని కనిష్ఠులు, నీచులు అని చెప్తారు. ఈ ప్రపంచమే నూతనంగా పావనంగా ఉండేది, ఇప్పుడు అదే పతితంగా ఉంది. ఈ విషయాలు మీలో కూడా నంబర్ వారుగా అర్థం చేసుకుంటారు. ఎవరి బుద్ధిలో ఈ విషయాలు ఉంటాయో వారు సదా ఖుషీగా ఉంటారు. బుద్ధిలో లేకుంటే ఎవరు ఏమైనా అన్నప్పుడు లేదా ఏదైనా నష్టం జరిగినప్పుడు దుఃఖపడతారు. ఇప్పుడు బాబా అంటున్నారు, ఈ నీచ ప్రపంచం ఇప్పుడు అంతమైపోతుంది, ఇది పాత ప్రపంచం. మానవులు ఎంతో నీచంగా ఉన్నారు, కానీ మేము నీచంగా ఉన్నాము అని ఎవ్వరికీ తెలియటం లేదు. భక్తులు ఎల్లప్పుడూ తల వంచి నమస్కరిస్తూ ఉంటారు. నీచుల ముందు తల వంచరు, పవిత్రుల ముందు తల వంచాలి. దేవతలు పవిత్రులు. సత్యుగంలో ఎప్పుడు ఇలా జరగదు. భక్తులే ఇలా తల వంచుతారు. తల వంచుకొని నడవమని తండ్రి ఎప్పుడూ చెప్పరు. ఇది చదువు. ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో మీరు చదువుతున్నారు కనుక ఎంత నష ఉండాలి. అంతేకాని కేవలం యూనివర్సిటీలో మాత్రం నషాతో ఉండి ఇంటికి వెళ్తూనే నష దిగిపోరాదు. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నష ఉండాలి. ఇక్కడ మనల్ని శివబాబా చదివిస్తున్నారు అని పిల్లలైనా మీకు తెలుసు. నేనేమి జ్ఞానసాగరుడను కాను అని బ్రహ్మ కూడా అంటాడు. బ్రహ్మ జ్ఞానసాగరుడు కాదు. సాగరం నుండి నదులు వెలువడతాయి కదా, సాగరం ఒక్కటే. బ్రహ్మపుత్ర అన్నింటికంటే పెద్ద నది. అందులో చాలా పెద్ద స్టీమర్లు వస్తాయి. విదేశాలలో కూడా చాలా పెద్ద నదులు ఉన్నాయి. పతిత పావని గంగా అని ఇక్కడ మాత్రమే అంటారు. విదేశీయులు ఎవ్వరూ నదిని అలా అనరు, నదులలో మునగరు. ఒకవేళ పతిత పావని నది అయితే ఇక గురువు అవసరమే ఉండదు. నదులలో చెరువులలో ఎంతో వెతుకుతూ ఉన్నారు. అక్కడక్కడ చెరువులు చెప్పటానికి వీలు లేనంత మురికి పట్టి ఉంటాయి. దాని మట్టి తీసుకొని దేహానికి పూసుకుంటూ ఉంటారు. ఇవన్నీ క్రిందకు దిగజారే మార్గాలు అని ఇప్పుడు మీ బుద్ధిలోకి వచ్చింది. భక్తులైతే ఎంతో ప్రేమగా వెళ్తారు. ఈ జ్ఞానంతో మా కళ్ళు తెరుచుకున్నాయి అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మీ జ్ఞాన మూడవ నేత్రం తెరవబడింది. ఆత్మకు మూడవ నేత్రం లభిస్తుంది. అందుకే త్రికాలదర్శి అని అంటారు. ఆత్మలో మూడు కాలాల జ్ఞానం ఉంటుంది. ఆత్మ ఒక బిందువు, అందులో నేత్రం ఎలా ఉంటుంది? ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. జ్ఞాన నేత్రము అంటే మూడవ నేత్రంతో మీరు త్రికాల దర్శులు, త్రిలోకనాథులుగా అవుతారు. నాస్తికుల నుండి ఆస్తికులుగా అవుతారు.
ఇంతకుముందు మీకు రచన, రచయితల ఆది మధ్య అంత్యాలు తెలియవు. ఇప్పుడు తండ్రి ద్వారా రచన ఆది మధ్య అంత్యాలు తెలుసుకున్నందున మీకు వారసత్వం లభిస్తూ ఉంది. ఇది జ్ఞానం కదా. చరిత్ర, భూగోళం కూడా అంత లెక్కాచారమే. మంచి తీక్షణమైన బుద్ధి గల పిల్లలైతే మనం ఎన్ని జన్మలు తీసుకుంటాము, ఈ లెక్కతో ఇతర ధర్మాల వారికి ఎన్ని జన్మలు ఉంటాయి అని లెక్కిస్తారు. అయితే తండ్రి అంటున్నారు, ఈ విషయాలలో ఎక్కువగా కష్టపడే అవసరం లేదు, సమయం వేస్ట్ అవుతుంది. ఇక్కడ అన్ని విషయాలు మర్చిపోవాలి, ఇది వినిపించే అవసరం లేదు. మీరు రచయిత అయిన తండ్రి పరిచయం ఇస్తారు, వారిని గురించి ఎవ్వరికీ తెలియదు. శివబాబా భారతదేశంలోనే వస్తారు, తప్పకుండా ఏదో మేలు చేస్తారు. అందుకే కదా వారి జయంతిని శివరాత్రి రూపంలో జరుపుకుంటూ ఉన్నారు. గాంధీ లేక ఏ సాధువైనా ఇక్కడ ఉండి వెళ్ళిపోతే వారి స్టాంపులు తయారు చేస్తూ ఉంటారు. కుటుంబ నియంత్రణ స్టాంపులు కూడా తయారు చేస్తారు. మనది పాండవ ప్రభుత్వం, సర్వశక్తివంతులైన బాబా ప్రభుత్వము అని ఇప్పుడు మీకు నష ఉంది. ఈ బ్యాడ్జ్ మీకు రాజముద్ర. ఇతరులెవ్వరికీ దీనిని గురించి తెలియదు. వినాశకాలంలో ప్రీతి బుద్ధి కలవారు మనమే అని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. తండ్రిని మీరు చాలా స్మృతి చేస్తారు. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ కళ్ళ నుండి ప్రేమ బాష్పాలు వచ్చేస్తాయి. బాబా, మీరు మమ్ములను అర్ధకల్పం వరకు దుఃఖములన్నింటి నుండి దూరం చేస్తారు. ఇతర గురువులను, బంధుమిత్రులు మొదలైన వారిని ఎవ్వరినీ స్మృతి చేసే అవసరం లేదు. ఇలా అంటారు పిల్లలు. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయండి. అమృతవేళ సమయం చాలా మంచిది. బాబా, మీరు చాలా అద్భుతమైన వారు. ప్రతి ఐదు వేల సంవత్సరముల తర్వాత మీరు వచ్చి మమ్మలను మేలుకొల్పుతూ ఉన్నారు. మనుషులందరూ ఇప్పుడు కుంభకర్ణుడి అసురి నిద్రలో నిద్రపోయి ఉన్నారు, అనగా అజ్ఞాన అంధకారంలో ఉన్నారు. ఇది భారతదేశ ప్రాచీన యోగం అని ఇప్పుడు మీకు తెలుసు. మిగిలిన యోగాలు, హఠయోగాలన్నీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచేందుకు వ్యాయామాలు, ఎక్సర్సైజులు. ఇప్పుడు మీ బుద్ధిలో జ్ఞానం ఉంది కావున సంతోషంగా ఉంటారు. ఇక్కడికి వచ్చి బాబా రిఫ్రెష్ చేస్తారు అని భావిస్తారు. కొంతమంది ఇక్కడికి వచ్చి రిఫ్రెష్ అవుతారు, కానీ బయటకు వెళ్తూనే ఆ నష మాయమైపోతుంది. నంబర్ వారుగా ఉన్నారు కదా. బాబా అర్థం చేయిస్తూ ఉన్నారు, ఇది పతిత ప్రపంచం. ఓ పతిత పావన రండిని పిలుస్తారు కూడా, కానీ స్వయాన్ని పతితులమని భావించరు. అందువలన పాపం కడుక్కునేందుకు వెళ్తారు. కానీ పాపం శరీరానికి అంటుకోదు. తండ్రి వచ్చి మిమ్మల్ని పావనంగా చేస్తారు. వారు అంటున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి. ఈ జ్ఞానం మీకు ఇప్పుడే లభించింది. భారతదేశం స్వర్గంగా ఉండేది ఇప్పుడు నరకంగా ఉంది.
పిల్లలైనా మీరు ఇప్పుడు సంగం యుగంలో ఉన్నారు. ఎవరైనా వికారాలకు లోబడి ఫెయిల్ అయితే నరకంలో పడినట్లు అవుతుంది. ఐదు అంతస్తులు ఎత్తు నుండి క్రింద పడతారు. నూరు రెట్లు శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. కనుక తండ్రి తెలిపిస్తూ ఉన్నారు. భారతదేశం ఎంతో ఉన్నతంగా ఉండేది, ఇప్పుడు ఎంతో నీచంగా ఉంది. ఇప్పుడు మీరు ఎంత తెలివిగల వారిగా అవుతారు. మానవులు ఎంతో తెలివిహీనులుగా ఉన్నారు. బాబా ఇక్కడ మీకు ఎంతో నష ఎక్కిస్తారు, కానీ బయటకు వెళ్తూనే నష తగ్గిపోతుంది, ఖుషి ఎగిరిపోతుంది. విద్యార్థులు ఏదైనా పెద్ద పరీక్ష పాస్ అయితే నష ఎప్పుడైనా తగ్గిపోతుందా? చదువుకొని పాస్ అవుతారు, తర్వాత ఏదేదో పదవులను హోదాలను అలంకరిస్తారు. ఇప్పుడు ప్రపంచ పరిస్థితి ఎలా ఉందో చూడండి. అత్యంత ఉన్నతులైన తండ్రి వచ్చి మిమ్మలను చదివిస్తూ ఉన్నారు. వారు నిరాకారులు. ఆత్మలైన మీరు కూడా నిరాకారులే. ఇక్కడ పాత్రను అభినయించేందుకు వచ్చారు. ఈ డ్రామా రహస్యాన్ని తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. ఈ సృష్టి చక్రాన్ని డ్రామా అని కూడా అంటారు. ఆ నాటకంలో ఎవరైనా జబ్బు పడితే పాత్ర చేయకుండా వెళ్ళిపోతారు. కానీ ఇది అనంతమైన నాటకం. పాత్రను అభినయించుటకు మనం ఇచ్చటికి వస్తాము అని యథార్థ రీతిలో పిల్లలైనా మీ బుద్ధిలో ఉంది. మీరు అనంతమైన పాత్రధారులు. శరీరం తీసుకొని ఇక్కడ పాత్రను అభినయిస్తారు. ఇప్పుడు బాబా వచ్చి ఉన్నారు. ఇవన్నీ బుద్ధిలో ఉండాలి. అనంతమైన డ్రామా ఎంతగా బుద్ధిలో ఉండాలి. బేహద్దు విశ్వానికి చక్రవర్తి పదవి లభిస్తూ ఉంటే దాని కొరకు అంత మంచి పురుషార్థం ప్రయత్నం కూడా చేయాలి కదా. భలే గృహస్థ వ్యవహారంలో కూడా ఉండండి, కానీ పవిత్రంగా ఉండండి. విదేశాలలో చాలామంది వృద్ధులైనప్పుడు కంపానియన్షిప్ అంటే తోడు కొరకు పెళ్లి చేసుకుంటారు. సంభాలన చేసినందుకు విల్లు కూడా వ్రాస్తారు. కొంత సంభాలించిన వారికి, కొంత చారిటీలకు విల్లు వ్రాస్తారు. వికారాల మాట ఉండదు. వికారాల కోసం వివాహం చేసుకోరు, తోడు కోసం చేసుకుంటారు. ప్రేయసి ప్రియులు కూడా వికారాల కొరకు సమర్పణ అవ్వరు. శారీరక ప్రేమ ఉంటుంది. మీరు ఆత్మిక ప్రేయస్సులు. ఒకే ప్రియతముడైన తండ్రిని స్మృతి చేస్తారు. ప్రేయస్సులందరికీ ప్రియుడు ఒక్కరే. అందరూ ఆ ఒక్కరినే స్మృతి చేస్తారు. వారు ఎంతో శోభనీయంగా ఉంటారు. ఆత్మ సుందరంగా ఉంది కదా. కనుక తండ్రి సదా పవిత్రులు. మీరైతే అపవిత్రమైపోయారు. మిమ్మలను వారు అపవిత్రం నుండి పవిత్రంగా చేస్తారు. తండ్రి మమ్మలను పవిత్రంగా చేస్తారు అని మీకు తెలుసు. ఎవరెవరు ఏ ఏ ఆలోచనలలో కూర్చొని ఉన్నారో ఎవ్వరికీ తెలియదు. పాఠశాలలో అలా ఉంటారు, కూర్చొని ఉంటారు. కానీ బుద్ధి సినిమాల వైపు, మిత్రులు మొదలైన వారి వైపు వెళ్తూ ఉంటుంది.
సత్సంగాలలో కూడా అలాగే ఉంటారు. ఇక్కడ కూడా అలాగే ఉన్నారు. బుద్ధిలో కూర్చోకుంటే నషానే ఎక్కదు, ధారణే జరగదు. ఇతరులకు ధారణ చేయించలేరు. చాలామంది పిల్లలు వస్తారు, వారి మనసులో సేవలు ఉండిపోవాలి అని ఇష్టపడతారు. కానీ చాలా చిన్న చిన్న పిల్లలు. బాబా అంటున్నారు, పిల్లలను సంభాలన చేసేందుకు ఎవరైనా మాతలను, ఆయాలను ఉంచుకోండి. మీరు చాలామందికి కళ్యాణం చేయగలరు. చురుకుగా ఉంటే ఆత్మిక సేవలో ఎందుకు నిమగ్నం అవ్వరాదు? ఐదారు మంది పిల్లలను సంభాలన చేసేందుకు ఎవరైనా మాతను ఉంచండి. ఇప్పుడు మాతలకు మంచి అవకాశం కదా, చాలా నష ఉండాలి. పోను పోను మా స్త్రీలు సన్యాసులను కూడా జయించారు అని మీ పురుషులు గమనిస్తారు. ఈ మాతలే లౌకిక పారలౌకిక తల్లి తండ్రుల పేరును ప్రసిద్ధం చేసి చూపిస్తారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఏ ఏ విషయాలలో మీ సమయం వేస్ట్ అవుతూ ఉందో వాటిని మీరు బుద్ధి నుండి పూర్తిగా మర్చిపోవాలి. వేస్ట్ విషయాలను వాటిని వినాల్సిన అవసరము లేదు, వినిపించాల్సిన అవసరం లేదు. సెకండ్ పాయింట్, చదువుకునే సమయంలో బుద్ధి యోగం ఒక్క తండ్రిపైనే లీనం కావాలి. బుద్ధి అటు ఇటు భ్రమించరాదు, అలమటించరాదు. నిరాకార తండ్రి మమ్మల్ని చదివిస్తున్నారు అనే నశాలో ఉండాలి. వరదానం, తమ గొప్పతనము మరియు మహిమను తెలుసుకున్న సర్వాత్మలలో శ్రేష్టమైన విశ్వము ద్వారా పూజ్యనీయ భవ. వర్తమాన సమయంలో ప్రతి బ్రాహ్మణ బిడ్డ విశ్వం యొక్క సర్వాత్మలలో శ్రేష్టమైన వారు మరియు భవిష్యత్తులో విశ్వము ద్వారా పూజ్యనీయులు అవుతారు. నంబర్ వారుగా ఉన్నారు మీరు, అయినప్పటికీ లాస్ట్ నంబర్లోని మణి కూడా విశ్వం ముందు మహానాత్మయే. ఈరోజు వరకు భక్తాత్మలు లాస్ట్ నంబర్ మణిని కూడా కళ్ళకు అద్దుకుంటారు. ఎందుకంటే పిల్లలందరూ బాప్దాదా యొక్క కంటి నక్షత్రాలు, కంటి పాపలు. ఎవరైతే ఒకసారి అయినా మనస్సుతో సత్యమైన హృదయంతో స్వయాన్ని బాబా బిడ్డ నేను అని హృదయపూర్వకంగా అంటూ నిశ్చయం చేసుకుంటారో, తండ్రికి డైరెక్ట్ పుత్రుడిగా అయ్యారో వారికి మహాన్గా లేక పూజనీయులుగా అయ్యే లాటరీ మరియు వరదానం తప్పకుండా లభిస్తుంది. స్లోగన్, మీ స్థితి సదా ఖజానాలతో సంపన్నంగా మరియు సంతుష్టంగా ఉంటే బాబా ఇచ్చే ఖజానాలతో పరిస్థితులు మారిపోతాయి. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచమంటూ బాబా ఇలా చెప్తున్నారు. బాప్దాదా అకస్మాత్తుగా మీకు ఈ శరీరం అనే ఇంటిని వదిలి, దేహ అభిమానం యొక్క స్థితిని వదిలి, దేహి ఆత్మ అభిమానులుగా అయిపోండి, ఈ ప్రపంచానికి దూరంగా మీ మధురమైన ఇంటికి రండి అని ఆదేశం ఇస్తే వెళ్ళగలరా? రాగలరా? యుద్ధ స్థలంలో యుద్ధం చేస్తూ చేస్తూ సమయాన్ని గడిపేరు కదా. ఇక్కడ మారాలి అనుకుంటారు, మారలేరు. అది వదలాలి అనుకుంటారు, వదలలేరు. మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇది యుద్ధం అంటే. ఇలా యుద్ధం చేస్తూ చేస్తూ సమయాన్ని అంతా గడిపేరు కదా. అశరీరిగా అవ్వడంలో ఒకవేళ యుద్ధం చేయడంలోనే సమయం పట్టింది అంటే లాస్ట్ పేపర్లో ఎన్ని మార్కులు వస్తాయి, లేక ఏ డివిజన్ వస్తుంది, మీరే చెక్ చేసుకోండి. ఓం శాంతి.